ఈ పిల్లర్ పైనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు మధ్యలో ఆవిష్కరించినారు. ఈ పిల్లర్ ఇప్పటికి ఇక్కడే ఉంది. ఈ పిల్లర్ పైన ఉండాల్సిన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అలా మారుమూలన పడేసినారు. దీన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. దీన్ని బట్టి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల మీద కానీ ఆయన పైన కానీ వీళ్ళకి ఎవరికి ప్రేమాభిమానాలు లేదు అనే విషయం తేటతెల్లమైతాంది. నేను రాయదుర్గం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ విగ్రహాన్ని ఇక్కడ పునః ప్రతిష్ఠిస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నాను. త్వరలోనే ఈ విగ్రహాన్ని ఇక్కడ పునఃప్రతిష్ఠ చేసి రాయదుర్గం నియోజకవర్గ పుర ప్రజలందరికీ ఆహ్వానం పలికి ఇక్కడ ఆ విగ్రహాన్ని ఆవిష్కరింపజేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. Thank you. జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ఆర్, జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ రాజశేఖర రెడ్డి గారు.
అని ఇంకోసారి ఇంకోసారి.
సార్.